అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిపుర వీధులలో రెపరెపలాడిన త్రివర్ణ పతాకం. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. పాల్గొన్న విద్యార్థులు, ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే. మానవత్వం చాటుకున్న Madanapalle one town C I Chand Basha. ఆదివారం రాత్రి పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేయడానికి వచ్చిన బాధితురాలు అస్వస్థతకు గురి కావడంతో తన వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించిన సిఐ. మద్యం మత్తులో విద్యార్థుల వీరంగం. క్రికెట్ బ్యాట్ తో యువకుడిపై విచక్షణారహితంగా దాడి. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడు. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిను సోమవారం ఆకస్మిక తనిఖీ నిర్వహించిన ఎమ్మెల్యే. మెడికల్ కళాశాల భవనాల నిర్మాణ పనులపై అసంతృప్తి వ్యక్తం.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణంలో నేడు స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ముందస్తు స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జూనియర్ ఇంటర్మీడియట్ డిగ్రీ కళాశాల విద్యార్థులు పెద్ద ఎత్తున మదనపల్లి పట్టణ పురవీధుల్లో నిర్వహించిన ర్యాలీలో త్రివర్ణ పతాకాన్ని చేతపట్టి భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలతో మారుమోగాయి.
ఉత్సవ కమిటీ సభ్యులు జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రాటకొండ గురుప్రసాద్, విజయభారతి విద్యా సంస్థల అధినేత Sethu, Srikrishna group Sasidhar Rao, councillor Nagarjunababu, Vidyodaya Srinivasulu Naidu, Gautam school Lakshminarayana, seven hills Raghunath Reddy, new little flower school Ramakrishna Reddy, port Lalithamma, Pothabolu Reddappa, Paytm Sivaprasad ఆధ్వర్యంలో D S P Darbar Kondaiah Naidu, commissioner Pramila, M E O Prabhakar Reddy పర్యవేక్షణలో వేలాది మంది విద్యార్థులు రంగులలో దుస్తులు ధరించి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. జెడ్పీ హైస్కూల్ నుండి ప్రారంభమైన rally town bank circle, Bengaluru bus stand, Annie Besant circle వరకు పెద్ద ఎత్తున విద్యార్థులు, పుర ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు స్వాతంత్ర దినోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. జెడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశభక్తిని పిల్లల్లో పెంపొందించేందుకు స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేసుకునే విధంగా పెద్ద ఎత్తున స్వాతంత్ర ముందస్తు వేడుకలను నిర్వహించడం జరిగిందని అన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలల సిబ్బంది నేడు జరిగిన ర్యాలీలో పాల్గొన్నందుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాదెళ్ల శివప్రసాద్, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి దారం అనిత, జేసీబీ వేణు, పోతబోలు సుధాకర్, జీవి నాయుడు, చిప్పిలి గురు, గౌస్, JCB Eshwar Naidu, Mohammed Khan, Nagurvalli, Marpur Varun, Manjunath, T N S F Prabhakar, Errabelli Venkataramana Reddy, builder Ramana, Purushottam, Surender Reddy, M E O Prabhakar Reddy, R R V Baba పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మన డిఎస్పీ గారు చాలా చక్కగా ట్రాఫిక్ మెయింటైన్ చేస్తూ, డిఎస్పీ గారు స్వయాన మనతో కలిసి నడిచి దేశభక్తిని చాటుకున్న పెద్దలు కొండయ్య గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం మరణించాలా, మీరు అందరూ మనమందరం కలిస్తేనే ఈరోజు దేశ పతాకం మదనపల్లి నడివీధిలో ఎక్కడ చూస్తే అక్కడ పిల్లల చేతుల్లో, దేశ స్వాతంత్ర సమరయోధులు చిత్రపటాలు వాళ్ళ చేతుల్లో, వాళ్ళందరూ కలిసి పెద్ద ఎత్తున దేశ ఖ్యాతికి, దేశ విలువలను, దేశ ప్రగతికి, దేశ ఉన్నతికి, దేశ స్థాయిని పెంచుతూ మదనపల్లి నడివీధిలో భారతదేశానికి సందేశం సందేశం ఇచ్చిన మదనపల్లి పిల్లలకు మనమంతరము జీవితాంతం రుణపడి ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ రోజు వీళ్ళందరూ సమరయోధులు కష్టపడి తమ తమ ప్రాణాలు త్యాగాలు చేస్తేనే ఈరోజు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాము, స్వేచ్ఛగా ఉన్నాము, స్వేచ్ఛగా చదువుతున్నాము, స్వేచ్ఛగా బతుకుతున్నాము. ఇటువంటి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను మాటలలో వాళ్ళకు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలపడానికి నేను ఏ విధంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలపాలని చెప్పి పదాలు లేవు. అన్ని పదాల కన్నా ఎక్కువ స్థానం కలిగిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రేపటి కార్యక్రమం వచ్చి స్కూల్ పిల్లలు ఎయిత్ నైన్త్ టెన్త్ మాత్రమే, చిన్న పిల్లలు లేరు. రేపు తప్పకుండా రేపు కూడా పదివేల మంది పిల్లలతో చేస్తాము. సౌండ్ సిస్టమ్ పెట్టిన మా బాబు చాలా బాగా పెట్టినారు. కాకపోతే పాటలు ఇంకా కొంచెం మంచిగా పెట్టాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఈరోజు మా ప్రసాద్ అందరూ మా పెద్ద సార్ అందరూ.
అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకోవడం జరిగింది. నెల రోజుల పాటు వరుసగా అప్పుడు ఉత్సవాలు కొనసాగాయి. తర్వాత మిషన్ కాంపౌండ్ వేదికగా వేలాది మందితో ఈ మదనపల్లె పట్టణంలో ఉన్న ప్రతి ఇంటి నుంచి రిప్రజెంటేషన్ ఉండే విధంగా ఆ రోజు స్వాతంత్ర ఉత్సవాల యొక్క ఆ వైభవం, ఆ సంబరం మీద కొనసాగింది. స్వాతంత్ర సమరయోధుల యొక్క స్ఫూర్తిని ప్రతి అణువులో ఎక్కించడానికి అనేక ప్రయత్నాలు ఆ రోజు అన్న షాజహాన్ అన్న నాయకత్వంలో జరగడం జరిగింది. మళ్ళీ ఈ రోజు అదే వైభవాన్ని, అదే స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని మరొకసారి ఈ మదనపల్లె పరిసర ప్రాంతాలంతా కూడా ఆ సువాసనని, ఆ రుబాలించేటటువంటి ఆ నవ్య స్మృతులని హృదయాలలోకి రంజింపజేసుకునే విధంగా ఈరోజు మరొక్కసారి స్వాతంత్ర ఉత్సవాలకి వారు సమన్వయకర్తగా ముందుకొచ్చి గౌరవ శాసనసభ్యులు ఈ బాధ్యత తీసుకొని ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు ర్యాలీ నిర్వహించిన విషయం మనం అందరం చూసాం. ముందుగా వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ ఒక పౌరుడిగా. అదేవిధంగా రేపు కూడా కార్యక్రమం విద్యార్థులతోటి ఉంది, ఎల్లుండికి కూడా మహిళలతోటి కార్యక్రమం ఉన్నట్లు చెప్పారు పెద్దలు ఇప్పటికే. అదేవిధంగా ఆ పద్నాలుగో తేదీ రాత్రి.
ఈరోజు మదనపల్లిలో జాతీయ గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు బీటెక్ కళాశాల ఆవరణంలో బెంగాలీ నుండి ఇంగ్లీష్ తర్జుమా చేసిన నేపథ్యంలో మదనపల్లి నుండి ఎమ్మెల్యే గారి అధ్యక్షతన పట్టణ ప్రజలు దేశభక్తి చాటాలని విద్యార్థిని విద్యార్థులు, కళాశాల కరస్పాండెంట్స్, ప్రిన్సిపాల్స్, స్టాఫ్ అందరూ కూడా ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుని మొదటి మరి మొదటిగా పన్నెండవ తేదీ జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున పదివేల మందితో దేశ సమైక్యతను మదనపల్లి నుండి ఒక మెసేజ్ రాష్ట్రానికి, దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా భారతదేశ స్వాతంత్రం యొక్క విలువలు, మన భారతదేశ ఖ్యాతి ఇనుమడించే దిశగా పిల్లలందరూ కూడా పాల్గొంటున్నారు. పెద్దలు చెప్పినట్టు నేటి బాలలే రేపటి పౌరులన్న నినాదంతో.
అద్భుతంగా జరిగిన ముందస్తు స్వాతంత్ర సమర ర్యాలీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మన గత ఐదారు రోజుల నుంచి కమిటీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ కూడా కూర్చొని, పెద్దలందరూ కూడా కూర్చొని నీట్గా డిజైన్ చేశారు. పోలీస్ వారి సహకారంతో అద్భుతమైన ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎమ్మెల్యే గారు ముందే చెప్పారు, ప్రజానీకానికి ఎటువంటి ఇబ్బంది కలగ చేయకుండా కరెక్ట్ గా వాళ్ళు డిఫరెంట్ డైరెక్షన్స్ లో ట్రాఫిక్ డైవర్ట్ చేస్తూ వాళ్ళు ఇబ్బంది పడకుండా, అద్భుతంగా పిల్లలు ఇబ్బంది పడకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కరస్పాండెంట్స్, కళాశాల యాజమాన్య కరస్పాండెంట్స్ కు, అదేవిధంగా ప్రజలకు, దేశాభిమానులకు, మదనపల్లిలో ఉన్న అందరి యూత్ కూడా మా ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం. అదేవిధంగా నేను మా స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు దాదాపు పదివేల నుంచి పదిహేను వేలు పదివేలు.
ఆదివారం రాత్రి ఫిర్యాదు ఇవ్వడానికి Madanapalle one town police station కు వచ్చిన బాధితురాలు మల్రెడ్డమ్మ తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వెంటనే స్పందించిన సీఐ తన వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అత్యవసర వైద్య సేవలు అందించేందుకు ఏర్పాట్లు చేపట్టారు.
బాధితురాలు కొద్దిసేపటికి కోలుకోవడంతో బంధువులు, పోలీస్ సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేయడానికి వచ్చి తీవ్ర అస్వస్థతకు గురైన మహిళలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించిన సిఐ చాంద్ బాషాను పలువురు అభినందిస్తున్నారు.
మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిను సోమవారం ఉదయం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఆసుపత్రిపై భాగంలో నిర్మాణంలో ఉన్న పనులను పరిశీలించి నాసిరకంగా ఉన్నాయంటూ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆదివారం అర్ధరాత్రి కురిసిన వర్షాలకు వార్డుల్లో నీరు నిలిచి ఉండటంపై మండిపడ్డారు. రికార్డుల గది పూర్తిగా నీటా మునిగి ఉండటంతో విలువైన రికార్డులు తడిచిపోయాయని సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
వార్డుల్లో పర్యటించి ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను, రోగులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో నిర్మాణ పనులు నాసిరకంగా ఉన్నాయని, ఆసుపత్రిలో వైద్య సేవలు సకాలంలో అందుతున్నాయని, మదనపల్లి వైద్యులు బయట ప్రాంతాలకు రెఫర్ చేయడం తగ్గించుకోవాలని సూచించారు.
ఆసుపత్రి ప్రాంగణంలో పారిశుద్ధ్య పనులు సరిగ్గా లేవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో superintendent M S Raju, R M O Prasad Raju, Telugu Desam నేతలు మార్పూరి వరుణ్, జీవి నాయుడు, బెల్లిరెడ్డి ప్రసాద్, పోతబోలు సుధాకర్, మంజునాథ్, ఆర్ఆర్ వీధి బాబా, నిషా అహ్మద్, నాగూర్వల్లి, గురునాథ్, బిల్డర్ రమణ, రామకృష్ణాచారి, నాగార్జున బాబు, మల్లికార్జున నాయుడు, మాజీ కౌన్సిలర్ రాధా, పులి మహాలక్ష్మి, బాబు నాయుడు, జోలిపాలెం చిన్ని, చిన్న మహేష్, టిఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, నాదెండ్ల శివప్రసాద్, సహదేవనాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సందర్శన సందర్భంలో వాస్తవం చెప్పాలంటే కన్స్ట్రక్షన్ ఏది ఉందో మెగా ఇంజనీరింగ్ వర్క్స్ ద్వారా చాలా లో క్వాలిటీ వర్క్స్ ఉన్నాయి. అసలు నాణ్యత లేదు. నీళ్లు వర్ష వర్షం వాడు వచ్చి చేపలు పట్టుకోవచ్చు, ఆ విధంగా ఉంది. సంబంధిత డి గారికి ఇప్పుడే వాళ్ళ ఏ సి సుధాకర్ రెడ్డి గారి నంబర్ తీసుకున్నాము. తప్పకుండా తక్షణం ఏదైతే ఏజెన్సీ ఇక్కడ పనిచేస్తుందో ఆ ఏజెన్సీకి డిస్క్వాలిఫై చేయాలని చెప్పి నేను సంబంధిత మన హెల్త్ మినిస్టర్ గారికి అదేవిధంగా వీళ్ళు నోటీస్ తీసుకొని వస్తాము. ఇదే కాకుండా సేవలు వచ్చింది హాస్పిటల్లో ఇంకా మెరుగు చేయాలి. సేవలు బాగా చేస్తున్నారు, బట్ ఇంకా మెరుగైన సేవలు ఇవ్వాలా. దీనికి ఏదైనా కేసు రెఫర్ చేయాలంటే మెడికల్ సూపరింటెండెంట్ గారు, ప్రిన్సిపాల్ గారు బాధ్యత తీసుకోవాలా. ఎక్కడ కూడా కానీ ప్రజలకు ఇచ్చే వైద్య సౌకర్యంలో పూర్తి బాధ్యత నర్స్ అటెండర్ కాడి నుంచి హెచ్ఓడి వరకు బాధ్యత తీసుకోవాలి. ఎవరికి కూడా ఇక్కడ ఏమీ మాత్రము హాస్పిటల్ సర్వీసెస్లో రెండో మాట లేదు. చాలా బాధ్యతగా పనిచేయాలా. ఇది వచ్చింది హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్, ఇక్కడ ప్రజలకు సేవ చేసే ధర్మం మనకుంది. పూర్తి బాధ్యత నిర్వహించాలా. ఎట్టి పరిస్థితిలో తప్పకుండా సకాలంలో సేవలు అందించి రెఫర్ చేయకుండా పూర్తి స్థాయిగా ఇక్కడే ప్రజలకు న్యాయం చేసి మంచి వైద్యం అందించాలా. దాదాపు ఈ హాస్పిటల్ వచ్చి పన్నెండు లక్షల మంది ప్రజలకు సేవ చేస్తున్న హాస్పిటల్ ఇది. నాలుగు కాన్స్టిట్యున్సీ ప్రజలు ఇక్కడ ఉన్నారు, ఈ హాస్పిటల్ పైన ఆధారపడి ఉన్నారు. నేను మెడికల్ సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, ఆర్ఎంఓ గారికి అందరికీ ఉపయోగ చెప్తున్నాను, మెరుగైన సేవలు చాలా అవసరం ఉంది. ఏ డాక్టర్లు లీవులు తీసుకోవడానికి లేదు, ఎవరు కూడా కానీ అడగకుండా కానీ లీవులు పెట్టడానికి లేదు. పూర్తి స్థాయిగా ప్రజలకు అందుబాటులో ఉండాలా. కింద చాలా పెద్ద హెవీ బర్డన్ లోడ్ ఉంది పేషెంట్స్, ఇన్ పేషెంట్స్ది. పైన కూడా మార్చాలని సూచనలు ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా ఇక్కడ ఏ సమస్య వస్తే కూడా తక్షణం దాని పరిష్కార మార్గం పెట్టే బాధ్యత ప్రభుత్వంది, ప్రభుత్వ భాగంది, నాది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా ఏమైనా ఉంటే కూడా కొంతమంది ఏదో డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి ఒక అపోహ చెప్పారు. నేను పూర్తిగా పోయి వార్డులో నేరుగా పేషెంట్కి అడగడం జరిగింది, మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుంటారో డబ్బులు తీసుకుని సేవ అందిస్తున్నానని చెప్పి పేషెంట్ క్లియర్ కట్గా నా
బి కొత్తకోట మండలం గట్టు గ్రామం మొటుకుపల్లి పంచాయతీకి చెందిన ఆలూరి నరసింహారావు వద్ద తాము కొన్న భూములు తమకే కేటాయించాలి. ముప్పై ఏళ్ల క్రితం తాము కొనుగోలు చేస్తే ఆ భూమి రాసివ్వకపోగా ఇతరులకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు.
వైసీపీ నాయకుడు సుబ్రహ్మణ్యం స్వామి గత తెలుగుదేశం ప్రభుత్వంలో సీలింగ్ ల్యాండ్ పట్టా ఇచ్చిన దొంగ పట్టాలు తయారు చేసి మా భూమిని వేరే వాళ్లకు అమ్మాలని చూస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి మోటుకు శివ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని సోమవారం మదనపల్లి సబ్ కలెక్టర్ కు గట్టు గ్రామ బాధితులతో కలిసి వినతి పత్రం అందజేశారు.
చెందినవాడిని నేను, మొటుకు శివ అని నా పేరు. నాకు వెయ్యి తొమ్మిది వందల తొంభై ఆరులో గవర్నమెంట్ ల్యాండ్ సీలింగ్లో మేము చేసుకుంటా అనే భూమినే మాకు ల్యాండ్ సీలింగ్ పట్టా పట్టా పాస్బుక్లు అంతా ఇష్యూ చేశారు. ఆ భూమిని నేను అప్పటినాక మా మా వాళ్ళు చేసుకుంటున్నారు, నేను చేసుకుంటూ ఉన్నాము. ఆ భూమి సాగు చేసుకుంటూ ఉండగా సాగు చేసుకుంటూ ఉన్నాము. అక్కడ మేము ఒక బోరు వేసుకోవాలన్నా కానీ బోరు వేసుకొని ఇల్లు కట్టుకొని అంతా చేసుకున్నాము. ఇది చేసుకునే టైంలో మేము మాకు ఆర్థిక ఇబ్బందులు వచ్చినా మేము అదే భూమి తాకట్టు పెట్టి బ్యాంకులో పట్టా కూడా బ్యాంకులో లోన్ కూడా తీసుకున్నాము. లోన్ తీసుకున్న తర్వాత మళ్ళా ఇల్లు కట్టుకోవాలనుకుని ఈ ఇంటికి కూడా మేము పంచాయతీలో పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకొని అక్కడనే బోర్ వేసుకుని సాగు చేసుకుంటూ ఉన్నాము. దాన్ని అనవసరంగా గట్టు సుబ్రహ్మణ్యం అనే అతను నిన్న అనవసరంగా అన్న మాకు ఈ భూమి ఉండాలని చెప్పని సబ్ కలెక్టర్ అర్జీ ఉంది. ఇంతకు ముందే కూడా ఉతూరి వైఎస్ఆర్సీపీ నాయకులు తోడుకొని ఆ భూమి మాకు ఉండాది, ఆ భూమి మాది అంటే మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసి వస్తుంది. న్యాయస్థానాన్ని ఆశ్రయించినప్పుడు వద్దు నాకు న్యాయస్థానంలో ఇది ఇస్తే బంద్ దాన్ని కూడా అప్లై కాలేదు. అప్పుడు న్యాయస్థానంలో మేము ఆశ్రయించినప్పుడు మాకు కోర్టు పర్మనెంట్ ఇది ఇచ్చింది, పర్మనెంట్ ఇంజక్షన్. చూడ మేము ఇల్లు కట్టుకోవడానికి పంచాయతీలో కూడా పర్మిషన్ తీసుకున్నాము, పంచాయతీలో పర్మిషన్ తీసుకున్నాము. ఆ భూమి ల్యాండ్ సీలింగ్ భూమి. ఆ ల్యాండ్ సీలింగ్ భూమికి మొత్తము ల్యాండ్ సీలింగ్ భూమిలో తప్పు డాక్యుమెంట్లు తీసేయడము, అందరికీ రిజిస్టర్ చేయడము. అదేవిధంగా మా ఏరియాలో ముడివారిపల్లి అక్కడంతా కూడా అందరికీ భూములు హ్యాండ్ అవుట్ చేసి డబ్బులు గుంజుకోవడం జరిగింది. అయినా వాళ్ళు కూడా భూములు ఇవ్వడం లేదు. అదేవిధంగా ల్యాండ్ సీలింగ్ భూమిని మొత్తము ఒక ఐదు వందల ఎకరాలుగా వాళ్ళు తప్పు డాక్యుమెంట్లతో రిజిస్టర్ చేశారు. రిజిస్టర్ చేసి గవర్నమెంట్ వీళ్ళకి ల్యాండ్ సీలింగ్ రిజిస్టర్ చేయమని చెప్పి బీదలకు పంప పంచాల్సిన భూమి ఇందిరాగాంధీ పిల్లలో మనకు బీదలు పంచమని చెప్పి ల్యాండ్ సీలింగ్లో ఇచ్చింది భూమి. వీళ్ళకేమన్నా సపరేట్ జీవో ఏమన్నా వచ్చిందా? మాకు ఆ గట్టు సుబ్రహ్మణ్యం అతను కబ్జా పక్క వైఎస్ఆర్సీపీ. మేము ఆయన ఏం చేయాలంటే గట్టు గ్రామంలో ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడినాడు. అప్పుడు మేము టీడీపీగా నిలబడినాము. టీడీపీ నిలబడినప్పుడు ఆయన మేము కొన్ని కీలకంగా మేము వాటించడం జరిగింది. వాటించడం జరిగిందంటే అప్పటిగా మా మీద ఆయన వైసీపీ తరఫున కాంగ్రెస్ తరఫున ఉండి మా మీద కసి కట్టడం జరిగింది. నేను సర్పంచ్గా నిలబడినాను, ఎంపీటీసీగా నిలబడినాను. ఆ గ్రామంకు అభివృద్ధి కోసం నేను ఎంతో పాటు పడుతున్నాను. అట్లా టైంలో అప్పటికా వైఎస్ఆర్సీపీ నాయకులతో కొంతమంది కుమ్మక్కయ్యి మాకు దారి కూడా రానికున్నా నిన్న వైసీపీ ప్రభుత్వం ఇది మొదలు పెట్టాడు.
అంతకుముందులే, అంతకుముందు మేము ఇల్లు కట్టుకున్నప్పుడు ఆయనకి తెల్ల, భూమి చేసుకున్నప్పుడు తెల్ల, అప్పుడు గమనం ఉన్నాడు. ఇప్పుడు తగ్గ డాక్యుమెంట్లు ఇప్పుడు సృష్టించాడు, ఇంతకుముందు లేవు, ఇప్పుడు వచ్చాయి అవి. ఇప్పుడు వచ్చి మాకు అందరికీ ఇబ్బంది పెట్టాలని. అదేవిధంగా మా గ్రామంలో భూ కబ్జాదారులు ఎవరు అంటే వాళ్ళ తాతగారు ఏమన్నా చెట్లు కొట్టి సంపాదించిందా మా పక్క భూములు? మా గ్రామంలో కానీ గట్టు గ్రామంలో కానీ చెట్లు కొట్టి సంపాదించిందా? లేదు. వాళ్ళు ఏం దున్నలేదు, ఎప్పుడూ చేయలేదు. మా వాళ్ళు ఎవరు పేదలు చేసుకుంటారు భూములకంతా అడ్డపడి ఆ భూములు ఎవరికి కానికుండా చేస్తూ మాకు మా గ్రామంలో చాలా ఇబ్బందులు పెడుతున్నారు వాళ్ళు. ఆయన పక్కా వైసీపీ వైసీపీ అంటే మమ్మల్ని టీడీపీ వాళ్ళు ఇబ్బందులు పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాడు. అది కావాలంటే భూముల దగ్గర ఎంతమంది ఎంత డబ్బులు తీసుకున్నారో పక్కనే ఉన్నాడు, ఆయన అడగండి, వీడిని అడగండి. వాళ్ళకు భూములు పత్రాలు ఏమీ లేవు, భూములు వాళ్ళకి ఏమి లేవు. వాళ్ళ కాని భూమి కూడా డబ్బులు తీసుకుని ఇప్పుడు వేరే వాళ్ళు పిలుచుకొచ్చి అమ్మేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే భూమి ముగ్గురికి అమ్ముతారు, నలుగురికి అమ్ముతారు, ఎవరికి పడితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని పెద్ద భూ కుంభకోణం అంటే చిత్తూరు జిల్లాలో ఎల్దే భూ కుంభకోణం.
కొత్తకోట మండలం ముడివారిపల్లి, కొత్తకోట మండలం ముడివారిపల్లి. ముడివారిపల్లిలో తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో గడ్డు నరసింహరావు భూములు కొన్నాము. కొంటే అవి ఏమి కానీ రాతలేం లేవు, రాతలేం లేవు కానీ వాళ్ళు ఏ మాకేం రాసిలేదు. ఇప్పుడు వచ్చేసి మళ్ళా అవతల అమ్మేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మా తాతగారిదైంది, మా అప్పగారిదైంది, మా మాది మూడో తరం గడిచింది మా అనుభవము. ఇప్పుడు వచ్చి అవతల వాళ్ళకి అమ్మేటిగా మళ్ళా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అవి మాకే చెందేటిగా ఆ గవర్నమెంట్ మాకు న్యాయం చేయాల.
ప్రజలు ఇరవై మంది అమౌంట్ ఇరవై మంది మంది అమౌంట్ ఇచ్చారు. దానివల్ల ఇప్పుడు పేపర్లు అడుగుతా ఉంటే ఆయన రిజిస్టర్ చేసేయమంటే రిజిస్టర్ లేదు. తర్వాత ఇప్పుడు ఉండే భూములు అయితే ఆ గుట్టలో పాటు సదరం చేసుకొని దాన్ని పంట పొలాలుగా ఇప్పుడు పండిస్తున్నాము. ఇరవై ఐదేళ్ళ నుంచి ఇరవై ఐదేళ్ళు కాకంటే నలభై ముప్పై ఏళ్ళ నుంచి ఆ భూమి మా ఆధీనంలో ఉంది. అంతకుముందు పదేళ్ళ నుంచి కూడా మా ఆధీనంలో ఉంది. ఇది మీరు చేస్తున్నారు కాబట్టి మాకు దీనికి అమౌంట్ ఇవ్వండి, దీన్ని మీకు పట్టాలు ఇస్తాము, మేము మీకు పాస్బుక్ చేస్తామన్నాడు. ఇన్ని రోజులు అయితున్నా మాకు ఆ పాస్బుక్ రావట్లేదు, ఆయన రిజిస్ట్రేషన్ చేయట్లేదు. ఇప్పుడు అడిగితే కొత్త కొత్త వాళ్ళు ఎవరో పల్లెల్లో రెండు మూడు రోజుల నుంచి వేరే వాళ్ళు వస్తున్నారు. తిరుపతి నుంచి ఇతర ప- పట్టణం నుంచి వచ్చి ఈ భూములు వాళ్ళకి అమ్ముతున్నట్లు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానివల్ల మాకు ఇప్పుడు ఆ భూమి మాకు కావాలని సదరు మదనపల్లి సబ్ కలెక్టర్ వారికి విన్నపం ఇవ్వడం జరుగుతుంది. దాన్ని దయచేసి ప్రభుత్వం వారు, అటు కలెక్టర్ గారు మాకు దాన్ని ఎటువంటి పట్టా పాస్బుక్ దారులు మాకు కల్పించాలని మా ప్రజల తరపున, మా గ్రామం తరపున మేము కోరుతున్నాం.
నాకు ఎవరికి పోయి రాసేది వాళ్ళు.
నీ పేరు చెప్పు.
నా పేరు రామస్వామి.
డబ్బులు ఎంత ఇచ్చినావు? డబ్బులు ఎంత ఇచ్చినావు?
ముప్పై వేలు, ముప్పై రెండు వేలు ఇచ్చిన.
ఎవరికి
సుబ్రహ్మ
చెప్పు.
చెప్పు.
ఒక ఎకరా భూమికి ముప్పై రెండు వేలు ఇచ్చినప్ప. ఎవరికి రాసేలా మాకు మాకేం కాగితం రాయించినా ఏమి లే. అడిగినా పొద్దున రాయిస్తానంటాడు, రాశాడు అంతే. అంత కావాలి.
ఇప్పుడు వేరే వాళ్ళ అమ్మ, మళ్ళీ వేరే వాళ్ళ అమ్మ
వేరే వాళ్ళకి అమ్ముతాము, పుకారు ఎగిరింది ఇప్పుడు.
ఉదారు కాదు యా.
మనకు తెలియదు, తెలియదు.
చెప్పునా మళ్ళీ నువ్వు చెప్పు.
మదనపల్లి పట్టణంలో సోమవారం తెల్లవారుజామున కురిసిన భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలతో పాటు పలు కాలనీలు సైతం నీట మునిగాయి. వర్షపు నీరు ఇళ్లలోకి రావడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. రాత్రి మూడు గంటల నుండి ఐదు గంటల వరకు కురిసిన భారీ వర్షాలకు శేషప్పతోట, ఎన్వీఆర్ వీధి, బస్సింకొండ కాలనీలతో పాటు సత్యసాయి నగర్, ప్రశాంత్ నగర్, అప్పారావు తోట ప్రాంతాలలో వర్షపు నీరుతో పాటు మురుగునీరు ఇళ్లలోకి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
విషయం తెలుసుకున్న మదనపల్లి శాసనసభ్యులు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకే ముంపు ప్రాంతాలలో పర్యటించి మున్సిపల్ కమిషనర్ ప్రమీల సిబ్బందితో పాటు పారిశుద్ధ కార్మికులు ముంపు ప్రాంతంలో పర్యటించి సహాయ చర్యలు ముమ్మరం చేశారు. కాలువలో నిలిచిపోయిన చెత్త మట్టిని జేసీబీల సహాయంతో వెలికితీసి ట్రాక్టర్ల ద్వారా బయట ప్రాంతాలకు తరలించి వర్షపు నీటిని ఖాళీ చేయించారు. వర్షం కారణంగా దెబ్బతిన్న రోడ్లు, డ్రైనేజీ కాలువలతో పాటు సహాయ చర్యలు వేగవంతం చేసి మదనపల్లి ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా సహాయ చర్యలు వేగవంతం చేస్తామని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. ఎమ్మెల్యేతో పాటు శ్రీకృష్ణ గ్రూప్స్ అధినేత మార్పూరి శశిధర్రావు, కౌన్సిలర్ నాగార్జునబాబు, మార్పూరి వరుణ్, తెలుగుదేశం నాయకులు బిల్డర్ రమణ, ఎంపీటీసీ బెల్లి రెడ్డి ప్రసాద్, పోతబోలు సుధాకర్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, భాస్కర్, తెలుగు యువత నాయకులు కట్టా దొరస్వామి నాయుడు, జేసీబీ వేణు, టీఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, నౌషాద్ షంషేర్, బాలమణి శేఖర్, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, జోలిపాలెం చిన్ని, భూమి seeds Ramana, Nadella Sivaprasad, municipal A E Sirisha, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
తెల్లవారుజామున మదనపల్లి మదనపల్లి పట్టణ పరిసర ప్రాంతాల్లో six point three inches water పడింది, వర్షం కురిసింది. చాలా మంచి వర్షం ఈరోజు మదనపల్లిలో దేవుడు కరుణించడం చాలా ఆనందదాయకం. వాస్తవం చెప్పాలంటే ఈ గత రెండు నెలల్లో వర్షాలు లేవు మదనపల్లికి, భయపడుతున్నాను నేను. ఇప్పుడే వాటర్ లెవెల్ వెయ్యి పదకొండు వందల అడుగులు వెళ్ళిపోయింది. చాలా కష్టంగా ఉండింది. ఒక్కసారిగా దేవుడు ఇంత పెద్ద వర్షం కురిపించడం ప్రతి మా మదనపల్లి వాసులందరూ సంతోషంగా ఉంటారు. ఇంకొక రెండు వర్షాలు ఇలా వస్తే.
చేసేసి నీళ్లు సక్రమంగా వెళ్ళిపోయేట్టుగా మున్సిపాలిటీ వారు చేయవలెను. మొన్న జరిగినటువంటి కేరళలో జరిగిన సంఘటన ప్రకారము బసినికొండ కింద ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నాను. అలాగే మున్సిపల్ అధికారులు ఈ నీళ్ళన్నీ ఖాళీ చేసి చెత్త ఎత్తకపోతే దోమలు వల్ల మలేరియా వ్యాధులు కూడా.
శేషప్ప తోట నందు కాపురం ఉన్నటువంటి రిటైర్డ్ ఏఎస్ఐ నాగరాజు నా పేరు. ఈ రోజు పడిన వర్షం వల్ల కాసంత వర్షానికే కొండపై నుంచి వచ్చే వాటరు, పోతే కాలువలో నుంచి వచ్చే వాటరు మొత్తం బ్రహ్మర్షి స్కూల్ మొత్తం.
మదనపల్లి చంబకూరు రోడ్డు వాల్మీకి వీధికి చెందిన తలారి శంకర కుమారుడు మణికంఠపై క్రికెట్ బ్యాట్ తో దాడి చేసిన యువకులు. కొత్తపల్లికి చెందిన శ్రీనివాసులు ఉతన్నలు మణికంఠ తలపై క్రికెట్ బ్యాట్ తో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు.
ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన మణికంఠను మదనపల్లి ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రికి తరలింపు. బాధితులు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సలు పొందుతున్నాడు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న మదనపల్లి తాలూకా పోలీసులు.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఎనభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మదనపల్లి నియోజకవర్గంలోని బీటీ కళాశాల ఎదురుగా ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు మరియు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామానాయుడు, సిపిఐ అన్నమయ్య జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
తదనంతరం వారు మాట్లాడుతూ స్వాతంత్రం మా జన్మ హక్కు అని భారత జాతికి ఎలుగెత్తి నినదిస్తూ ఆ తరుణంలో పొత్తులలోనే పిడికిలి బిగించి పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ మొట్టమొదటి జాతీయ విద్యార్థి సంఘంగా ఆవిర్భవించి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల పాలనకు సమాధి కట్టడంలో అగ్రభాగాన్ని నిలిచింది. నాటి నుండి నేటి వరకు దేశాన్ని ప్రగతి పదం వైపు నడిపించడానికి పోరాటాల మార్గాన్ని ఎంచుకుంది. మార్కరిజం, లెనినిజం తన ఊపిరిగా, శాస్త్రీయ సోషలిజం తన గమ్యంగా, సెక్యులరిజాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడంలో తన కర్తవ్యమని సమశీల విద్యార్థి ఉద్యమాల నిర్మాణంలో నిమగ్నమైన అఖిల భారత విద్యార్థి సమైక్య ఎనభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనభై తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా విద్యార్థి మిత్రులకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా girls convener Bhavitha, girls co convener Gangarani, Madanapalle నియోజకవర్గ ఉపాధ్యక్షులు వినయ్, సహాయ కార్యదర్శి కమలాకర్, మహేష్, శ్రీకాంత్, శ్రీనాథ్, ఉదయ్, భానుప్రకాష్ రెడ్డి, స్వప్న, సోఫియా, మాధవి, అఖిల, ఏఐఎస్ఎఫ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకందరికీ ఏఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థిని విద్యార్థులారా, మీకందరికీ తెలిసిన విషయమే, ఈరోజు పాలకులుగా ఉండేటువంటి వాళ్ళు మన విద్యా విధానంలో మూఢనమ్మకాల్ని చొప్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన యొక్క విద్యా విధానంలో ఈరోజు మనం గమనించినామంటే మతోన్మాద ఛాందస విధానాల్ని చిన్నప్పటి నుంచే మన బుర్రల్లోకి ఎక్కించి ఒక విధమైనటువంటి విషపూరితమైనటువంటి ఆలోచనలను రేకెత్తిస్తూ బాల్యం నుంచే మన మనసులను చెడగొట్టేటువంటి విద్యా విధానాన్ని ఈరోజు జొప్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా మనము ఈ మూఢనమ్మకాలు కల్పించేటువంటి విద్యా విధానాన్ని రద్దు చేయాలని, శాస్త్రీయ విద్యా విధానం కావాలని, సైంటిఫిక్ ఎమోషన్ ద్వారానే భారతదేశ యువత ముందుకు పోతుందని మన భారత రాజ్యాంగంలో రాసి ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండి మొత్తం భారతదేశాన్ని అంతా కూడా మూఢనమ్మకాల వైపు నడిపిస్తా ఉన్నాడు. కరోనా వస్తే దీపాలు వెలిగించమని, కరోనా వస్తే తప్పట్లు కొట్టమని.
పద్ధతిలో సామ్రాజ్యవాద దేశాలకి వారి యొక్క వ్యాపారాల కోసం ద్వారాలు తెచ్చేసి భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం ప్రకృతి సంపదని దోచుకొని పోతున్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. దీనికి కారణం మన పాలకులు తప్ప ఇంకొకరు కాదు. అందుకోసం విద్యార్థి ఫెడరేషను భారతదేశంలో ఉన్నటువంటి యువతి యువకుల యొక్క సమస్యలపైన, విద్యార్థి సమస్యలపైన, పేద జనాల యొక్క సమస్యలపైన నిరంతరం పోరాటం చేయాల్సిందే. ఈరోజు కల్చర్ మారిపోతూ ఉంది. కాలేజీల్లో డ్రగ్, గంజాయి విపరీతం అవుతా ఉంది. అమ్మాయిల్ని చిత్రహింసలు పెడుతున్నారు, అమ్మాయిల్ని మర్డర్ చేస్తున్నారు, లైంగిక దాడులు ఎక్కువైపోతున్నాయి. వీటిపైన కూడా విద్యార్థి సమైక్య రానున్న కాలంలో ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. మరో పక్క ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు అన్నీ ప్రైవేటు పరం అయిపోతూ ఉన్నాయి. విద్యని కూరగాయలు మార్కెట్లో కూరగాయలు కొనుక్కున్నట్టుగా విద్యని తక్కెట్లో పెట్టి అమ్మేస్తా ఉంటే మనం కొనుగోలు చేసుకుని చదువుకోవాల్సి వస్తూ ఉంది. ఈరోజు మన పిల్లలు బాగా చదువుకోవాలని ఉన్న ఆస్తిని బంగారాన్ని కుదవబెట్టి చదివిస్తా ఉంటే పది లక్షలు పదహైదు లక్షల రూపాయలు ఫీజులు కట్టి చదివిస్తే చదువుకున్న తర్వాత దానికి తగినటువంటి ఉద్యోగాలు లేక.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.